Welcome to NSTV. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కొమురం భీం జిల్లా ఆసిఫాబాద్ NSTV క్యాలెండర్ ఆవిష్కరించిన మున్సిపల్ కమిషనర్ భుజంగరావు. NSTV యాజమాన్యం రూపొందించిన 2025 నూతన క్యాలెండర్ను ఆసిఫాబాద్ మున్సిపల్ కమిషనర్ భుజంగరావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరంతరం నిష్పక్షపాతంగా వీక్షకులకు వార్తలు అందిస్తున్న NSTV news channel రూపొందించిన క్యాలెండర్ అద్భుతంగా ఉందన్నారు. తెలంగాణాతో పాటు ఇతర రాష్ట్రాల్లోని తెలుగు వీక్షకులకు ఛానల్ మరింత దగ్గర కావాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఆయన NSTV యాజమాన్యానికి, సిబ్బందికి, టీవీ వీక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
రెండు తెలుగు రాష్ట్రాలకు మరియు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కొమురం భీం జిల్లా వాసులకు మరియు జిల్లా పాలనాధికారికి, అడిషనల్ అధికారికి, అందరికీ, పట్టణ ప్రజలకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో ఉండి పట్టణంలో పరిశుభ్రత పచ్చదనంలో ముందుకుంటూ ఈ పట్టణాన్ని అభివృద్ధి చేయగలరని, పట్టణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని మరియు సంక్రాంతి పండుగ సందర్భంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు NSTV యాజమాన్యానికి, పాత్రికేయులకు అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.